హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న అందరూ కూడా ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నీ గుమ్మం ముందు నిలుచొని ఉన్నాను, నన్ను ఆహ్వానిస్తావా? ఈ సాయి తండ్రిని పూర్తిగా నమ్మితే గనక నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని ఆలకించు అని బాబాగారు అయితే మనకు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. ఇలాంటి సందేశం బాబాగారు ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే చూసి వేళ వాళ్ళందరూ మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక మీకు ఎన్ని బాధలున్నా కష్టాలున్నా బాబాగారిని అయితే అడగండి, కంపల్సరీ మీ కోరికనైతే నెరవేరుస్తారు. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నీ గుమ్మం ముందు నిలుచొని ఉన్నాను, కాదని నన్ను వెనక్కి పంపవద్దు. నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించమ్మా. నేను చెప్పినటువంటి సందేశం ద్వారా నీకు ఎన్నో విజయాలు కూడా లభించబోతున్నాయి. నీ సాయి తండ్రి మీద నీకు భక్తి నిజమే కదా? అయితే ఒక్క నిమిషం విను. నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించటం వలన ఎన్నో అద్భుతాలు నీ జీవితంలో ఖచ్చితంగా జరుగుతాయి. ఇంకా ఎన్నో సమస్యలతో బాధపడుతున్న నీ జీవితానికి సంతోషకరమైనటువంటి రోజులు తప్పకుండా వస్తున్నాయని నేను మరీ చెప్తున్నాను. నా మాటలతో నీకు ఒక అవగాహన ఖచ్చితంగా వచ్చేలా చేస్తాను. అయితే నేను ఇప్పుడు చెప్పే ఈ మాటలు ఎటువంటి అనుమానం లేకుండా విను, నమ్మకంగా విను. నా మాట నీ జీవితానికి ఎంతో అవసరం. నీ బాబా ఆజ్ఞ లేకుండా నువ్వు అసలు నా మందిర దివ్య దర్శనానికి రాగలవా? రాలేవు కదా. మరి నువ్వు ఎప్పుడు కూడా నేను నీకే కాదు, మనసారా ప్రేమతోటి నీ సాయి అని ఎవరైతే అంటారో, బాబా రూపమే మనసులో నిలుపుకొని నన్ను కొలుస్తారో వారి మనసులో ఎప్పుడు కూడా నేను కొలువై ఉంటాను. వారికి నా అనుగ్రహం ఎప్పుడు కూడా నిండుగా ఉంటుంది. ఇది ఎప్పుడు కూడా నువ్వు నా మాటగా గుర్తుంచుకోవాలి. ఇది అసలు మర్చిపోవద్దు. నా ఆజ్ఞ ఉంటేనే నా మందిరానికి నువ్వు రాగలవు, నా నామాన్ని కూడా జపించగలవు, నా రూపాన్ని మనసులో నిలుపుకోగలవు. ఇక నువ్వు అడిగేటువంటి, నువ్వు నాకు తెలుపవలసినటువంటిది ఏమిటో కూడా నాకు తెలుసు. ఇప్పుడు కూడా నువ్వు ఎన్నో కష్టాలతో గడిపిన నీ జీవితం ఎప్పుడు సంతోషం అవుతుందని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా. నువ్వు చేస్తున్న పని ఆలస్యంగా అవుతుందని ఎన్నో రోజులుగా చింతిస్తూ ఉన్నావు. ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవుతున్నాయని తగిన పరిష్కారం చూపమని నన్ను అడుగుతున్నావు కదమ్మా. తప్పకుండా ఒక మంచి పరిష్కారం అయితే నేను నీకు తెలియజేస్తాను. నీకు దీనితో విజయం లాభిస్తుంది, అనుగ్రహం కూడా నీకు లభిస్తుంది. నీవు చాలా ఇన్నాళ్ళుగా ఎంతో ఎదురు చూశావు. నీకు నిజంగా ధన్యవాదాలు. ఇక నాలో ఉన్న ఓపిక, సహనం రెండు కూడా నశించిపోయాయి బాబా. ఈ బాధలన్నీ కూడా పడలేకపోతున్నావు అనుకుంటున్నావు కదా. నీ చెప్పేది విను. ఒక్కసారి ఈ నదిని చూడు. ఎన్ని రాళ్ళు ఉన్నా, ఎన్ని అలలు వచ్చినా ప్రవహించని ఎక్కడ కూడా అనుకోలేదు. నీ జీవితంలో కూడా ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా కూడా, అవమానాలు ఎదురైన వాళ్ళు ఎక్కడ ఆగకుండా నీ గమ్యం వైపుకే ముందుకు సాగబోతున్నావు కదా. ఎందుకంటే మనిషికి కావలసింది ఓపిక, సహనం. ఈ రెండింటిని కూడా నువ్వు అలవర్చుకోవాలి. ఎక్కువగా నువ్వు నిరాశ చెందుతూ ఉన్నావు. అనుమానాన్ని ఎక్కువగా పెనుభూతంలా ఎక్కువగా అయిపోయింది. అది జరుగుతుందా, లేతే నాకు దక్కాల్సింది దక్కుతుందా, లేకపోతే నేను అనుకున్నవన్నీ కూడా నెరవేరుతాయా అనే అనుమానం నీలో ఎక్కువైపోవడం వల్ల దాని వచ్చేటువంటి కోపం, బాధలు నీతో ఎక్కువైపోతున్నాయి. కాబట్టి నువ్వు బాధపడుతున్నావని అర్థం చేసుకోగలను. ఎన్నిసార్లు ఎదురయ్యే పరిస్థితుల వల్ల నీ యొక్క కొన్ని కొన్ని మార్పులు, నీ మనసులో కలిగే బాధలు ఏ విధంగా ఎదుర్కోలేక మీరు ఎంత బాధపడుతున్నారో నేను అర్థం చేసుకోగలరు. మీ ప్రార్థనను నేను మనసారా విన్నాను. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు కష్టసాధ్యంగా ఉన్నదంతా కూడా నేను ఒప్పుకుంటాను. నేను కష్టాలతో కూడిన జీవితాన్ని గడిపాను. ఇప్పటి నుంచి కూడా అలాంటి జీవితం నీ జీవితంలో లేనే లేదు. కష్టకాలంలో నీ జీవితంలో ఇక ముగిసిపోయాయని అనుకో. ఇప్పటి వరకు కూడా అన్ని సంతోషాలని నీ జీవితానికి రాబోతున్నాయి. ఎప్పుడు కూడా నువ్వు ఎన్నో రకాలుగా, ఎన్నో అనుమానాలతో, ఎంతో బాధతో నీ జీవితాన్ని గడిపావు. నీకు ఎదురయ్యేటువంటి ప్రతి సమస్యని కూడా ఎదుర్కొన్నావు. ఆ సమస్యని ఎదుర్కొనేలా చేస్తుంది ఎదురు నీ బాబా తండ్రి కదా. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. నాపై నమ్మకాన్ని మీరు దృఢంగా ఉంచుకోండి. ఎప్పుడు కూడా మీ గుండెల్లో నన్ను దృఢంగా నా స్థానాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మీకు ఏమి కావాలో నన్ను అడిగావు. ఇంకా దేనికమ్మా నువ్వు అనుమానం పడేది? నేను నీకు అభయమిస్తున్నాను. అన్నీ కూడా సవ్యంగా జరుగుతుంది. నీ కోసం అన్నీ కూడా సిద్ధంగానే ఉంచాను. క్షణం తీరిక చేసుకోలేని ఆలయానికి వచ్చి ప్రశాంతంగా నన్ను దర్శించుకున్న నా విభూతిని ధరిస్తూ ఉండు. చక్కగా మనసారని సాయి రూపాన్ని తలుచుకొని కూర్చొని వెళ్ళు. ఎక్కువగా ఆలోచించవద్దు. ప్రశాంతంగా ఉండు. రేపు తప్పకుండా జరగబోయేటువంటి నీ ఊహకు అందే విధానంగా శుభవార్తనైతే వినబోతున్నావు. నీ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా నువ్వు దేనినైతే పోగొట్టుకున్నావో, దేని గురించి అయితే నువ్వు ఇంతలా బాధపడి పోగొట్టుకొని పరిస్థితిని ఏర్పడిందో అన్నిటిలో కుల్లా మార్పు తీసుకొని వస్తాను. తిరిగి నీకు దక్కవలసినటువంటి ఆస్తిని, నీ కుటుంబానికి దక్కవలసినటువంటి గౌరవాన్ని అన్నీ కూడా నీ ముందుకు నేను తీసుకొని వస్తాను. అన్నీ కూడా ఒక్కొక్కటిగా సరిచేయబడుతుంది. కాబట్టి నువ్వు నన్ను నమ్ము. నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. నీకు ఎప్పుడూ కూడా అన్నీ మంచి జరిగేలా చేస్తాను. నీలో ఉన్నటువంటి ఆందోళన, దుఃఖం అన్నీ కూడా తొలగించేస్తాను. నీలో ఉన్న ఒక అనుమానం కూడా తుడిచిపెట్టేలా చేస్తాను. నా ఆలయానికి వచ్చి కళ్ళు మూసుకొని అంతరంగంలో నా రూపాన్ని చూస్తూ ధ్యానిస్తూ ఉన్నావు కదూ. మనసారా నన్ను పిలిచి ఒక పిలుపుకి నీకు కావలసినవన్నీ కూడా సమకూర్చి నిన్ను సంతోషపెడతాను. నా భక్తులు నిజంగా ప్రేమతో, భక్తితో, ఆర్తితో పిలిస్తే చాలు, నేను ఎక్కడ ఉన్నా సరే పరుగు పరుగున వస్తాను. ఆప్యాయంగా సాయి అని పిలుపు చాలు నాకు, నా గుండెలకు అత్తుకునేలాగా ఉంటుంది. నీ మనసులో ఎవరు ఎలాంటి దురదృష్టం లేదు కదా. నీకు కోరుకునేది, నీకు దక్కవలసింది, నీ ఆస్తిని నీకు తిరిగిస్తున్నాను. ధైర్యంగా కొడుకున్న పనిని విజయవంతం చేస్తాను. నీకు ప్రమాణం చేస్తున్నాను, తండ్రిగా ఇకనైనా ఉంటానని నీ మనసు ప్రశాంతంగా ఉంచుకుంటావని ఈ సాయి తండ్రి ఈ సందేశాన్ని అందించాడు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. ఈ సాయి తండ్రి ఎప్పుడు కూడా అనుమానంతో మాత్రం ఉండవద్దు, నమ్మకంతో ఉండు. ఈ సాయిని నీకు కుటుంబానికి ఎప్పుడు కూడా తోడుగా అండగా ఉంటాడని మాత్రం మర్చిపోవద్దు. ఎప్పుడు కూడా నీ గుమ్మం ముందే ఏదో ఒక రూపంలో ఉంటాను. నన్ను ప్రతిరోజు కూడా ఆహ్వానించి ఏదో ఒక రూపంలో నా మాటకు బదులు చెప్తూ ఉండు. ఏదో ఒక రూపంలో నీకు సహాయం అడుగుతాను. ఆ రూపంలో నన్ను నేనే అని నాకు సహాయం చేయి. నీకు రెట్టింపు ఫలితాన్ని, అద్భుతమైనటువంటి సంతోషాన్ని, ఆశ్చర్యాలను, సందేశాలని అందించాను. ఇక నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని మరీ నీకు చెప్తున్నాను. నీకు పట్టిన దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. నువ్వు ఇన్నాళ్ళు ఎంతో నష్టపోయావు. చాలా అద్భుతమైనటువంటి సంతోష సందేశంతో ఎప్పుడు కూడా నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా సంతోషకరమైన మాటలను, ఆశ్చర్యానికి గురి చేసేటువంటి సందేశాలను మీకు నేను అందిస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా నా సందేశాలను వింటూ ఉన్న వారందరికీ కూడా అంతా మంచి జరుగుతుందని మరి నాకు విన్నవించుకుంటూ ఉంటారు. నీకు ఎటువంటి దిక్కుతోచని పరిస్థితిలో నువ్వు ఏం చేయాలో అర్థం కాక ఎన్నో సంవత్సరాలుగా ఇలా ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ ఉంటున్నావు కదూ. నాకు అంతా కూడా తెలుసులే. ఈ బాబా ఈ పరీక్షలో నేను ఓడిపోయాను. నన్ను ఇంకా ఎన్ని పరీక్షలు పెడతావో అసలు నీకు భరించే ఓపిక కానీ తట్టుకునే శక్తి కానీ ఈ రెండు కూడా నాలో లేవు. కాస్త నాపై దయచూపు. ఈ కష్టాలు ఊబి నుంచి నన్ను నాకు ఉపశమనం కలిగించు. నిన్నే నమ్ముకున్న నాకు నువ్వు కూడా ఈ పరిస్థితిని అర్థం చేసుకోకపోతే నాకు అసలు ఈ భూమి మీద బతకాలనే ఆశ లేదు అని అనుకుంటున్నావు కదూ. నన్ను ఇలా ఒంటరిగా వదిలేస్తావా తండ్రి? అందరూ ఉన్న అన్నదలాగా జీవిస్తున్నాను. నా మనసులో ఉండే ఎన్నో భయంకరమైన ఆందోళన బాధలు ఎవరికి చెప్పుకోవాలో, ఎవరికి చెప్పుకుంటే నా బాధలు తీరుతున్నాయో అర్థం కాక నాలో నేనే ఇంత బాధపడుతున్నానో నాకు తెలుసు. నాకు తండ్రి అయినా, గురువైనా, అమ్మైనా, అక్కైనా, చెల్లైనా, స్నేహితురాలైనా, స్నేహితుడైనా ఎవరైనా సరే అంతా నువ్వే కదా. నాకు నువ్వు ఇచ్చే ధైర్యాన్ని ఇస్తూనే ఉన్నావు. కానీ ఈ కాలం అనేది ఉంటుంది చూసావు. ఈ కాలం పెట్టే పరీక్షలకు నేను ఎప్పుడు కూడా ఓడిపోతూనే ఉన్నాను, గెలవలేకపోతున్నాను. ఒక నరకాన్ని అయితే నేను అనుభవించేస్తున్నాను. అనుభవిస్తున్నటువంటి శక్తి ఉంది, నువ్వు చెప్తూనే ఉన్నావు. కానీ ఇంకా ఆ శక్తి నాలో లేదు. నేను ఈ కష్టాల నుండి భయపడి నాకంటూ కొద్ది మంచి రోజుల కోసం ఎదురు చూస్తున్నాను. మరి ఎందుకు బాబా నాపై జాలి కలగడం లేదని బాధపడుతున్నావు కదూ? ఎదురించే శక్తి మీలో మీరు చేసే పనులపై ఆధారపడి ఉంటుంది. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా ఏదో ఒక రోజు అంత మంచి జరుగుతుంది. ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా విధిరాతని సైతం ఎవరు తప్పించుకోలేరు. ప్రతి పనిలో కూడా అతను నీ వెంటే అండగా తోడుగా నీ బాధ్యతలను చాలా గొప్పగా నువ్వు నడిపించావు. కానీ కొన్ని అవమానాల వలన, అనుమానాల వలన నీ జీవితాన్ని నీ చేతులారా మీరే కోల్పోయి పరిస్థితికి నువ్వు తెచ్చుకున్నావు. గుర్తుంచుకో తల్లి, నువ్వు ఎవరికి కూడా పూర్తిగా అర్థం చేసుకోకుండా తెలుసుకోకుండా ఒక మాట అనవద్దు. ఆ మాటను నువ్వు వెనక్కి తిరిగి తీసుకోగలవా చెప్పు? ఎవరినైనా అన్న మాటను వెనక్కి తీసుకోలేము. కాబట్టి మాట అనకపోతే బాగుండదు కదా అని అలా ఆలోచించేదానికన్నా ముందే అనకపోతే ఎంత మంచిది కదా. ఎందుకంటే నువ్వు అన్న మాటను నువ్వు తిరిగి వెనక్కి తీసుకోలేవు కదా. అన్నవారి కన్నా పడిన వారే చాలా బాధగా ఉంటుంది. వారు ఎప్పటికైనా కూడా వాళ్ళ బాధను, ఉన్న మాటలను మర్చిపోలేరు. కాబట్టి మనం ఆచితూచి మాట్లాడాలని ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను. నీలో నాకు కేవలం అమాయకత్వం, అజ్ఞానం మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. నీ మాటలతో కానీ నీ ప్రవర్తనతో కానీ అసలు ఎలాంటి ఎవరిని బాధ పెట్టింది లేదు. అలా అసలు నువ్వు ప్రవర్తించింది కూడా లేదు. నీకు నీవు మంచిగా ఆలోచిస్తావు. నేను నీలా ముందులా ఉన్నటువంటి ఒక మంచి మనసు ఉన్నటువంటి మనిషిని చూడాలనుకుంటున్నాను. మీ బంధాన్ని విడదీసిన వారు ఇప్పుడు మీ బంధాన్ని కలపగలరా? లేరు కదా. మీ మంచి చెడులు మాటలు వినడం వల్ల ఎంత ప్రమాదం జరిగిందో ఎప్పుడైనా చూసావా? ఆలోచించావు కదా. ఇప్పటికైనా సరే అసలు పరిష్కారం లేని గొడవల నుండి మీ సంతోషాలు మిమ్మల్ని చూసి మీ మనసును కష్టపెట్టుకోవాలి ఉండేటువంటి విషయాలు మీరు ఎంత దూరంగా ఉంచగలిగితే అంత మంచిది. ఇప్పటికైనా సరే మీ తప్పును తెలుసుకున్నావు, సంతోషంగా. అలాగే ముందు వారు మధ్య మాట్లాడాలని స్వార్థపూర్వమైనటువంటి ఆలోచనలను మనం ఆచితూచి మాట్లాడాలని ఎప్పుడు చెప్తూ ఉంటాను.
నీలో నాకు కేవలం అమాయకత్వం, అజ్ఞానం మాత్రమే కనిపిస్తున్నాయి. నీ మాటలతో కానీ నీ ప్రవర్తనతో కానీ అసలు ఎప్పుడు కూడా ఒకరిని బాధ పెట్టింది లేదు. అలా అసలు నువ్వు ప్రవర్తించింది కూడా లేదు. నీకు నీవు మంచిగా ఆలోచిస్తావు. నేను నీలా ఇంతకు ముందులా ఉన్నటువంటి ఒక మంచి మనసున్నటువంటి మనిషిని చూడాలి అనుకుంటున్నాను. మీ బంధాన్ని విడదీసిన వారు ఇప్పుడు మీ బంధాన్ని కలపగలరా? లేరు కదా. మీ మంచి చెడులు మాటలు వినడం వల్ల ఎంత ప్రమాదం జరిగిందో ఇప్పుడైనా చూసావా? ఆలోచించావు కదా. ఇప్పటికైనా సరే అసలు పరిష్కారం లేని గొడవల నుండి మీ సంతోషాలు మిమ్మల్ని చూసి మీ మనసుని కష్టపెట్టుకోవాలి ఉండేటువంటి విషయాలు మీరు ఎంత దూరంగా ఉంచగలిగితే అంత మంచిది. ఇప్పటికైనా సరే మీ తప్పును నువ్వు తెలుసుకున్నావు, సంతోషంగా. అలాగే ముందు వారు మధ్య మాట్లాడాలనే స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు ఏవైతే నీ మనసులో ఉండే అది ఇప్పటికైనా విడిచిపెట్టు. ఏ విధంగా అయితే గోదావరి నది తన నదిలో చేరినటువంటి వర్షపు నదిని సముద్రాలకు చేరుస్తుందో దాన్ని ఆ భక్తుల యొక్క ప్రతి కష్టాన్ని, వారిని ప్రార్థనని, పూజలని అన్నిటినీ భగవంతుడు చేర్చే బాధ్యత నేను స్వీకరించాను. కాబట్టి అనుమానం అనే పెనుభూతాన్ని జీవితాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా చేరనివ్వద్దు. అలాగే నీ చుట్టూ ఉండే వాటిలో అంటే మీ చుట్టూ ఉన్న వారి మాటలు అన్నీ కూడా నువ్వు గుడ్డిగా నమ్మకండి. ఆ తర్వాత మీకు ఏదైనా సరే నిజంగా వారిపైన కనిపెట్టాలనే పనులు చేస్తే అప్పుడు దానికి తగినటువంటి చర్యలు తీసుకోవాలి. కానీ ఎవరు ఏది చెప్తే అది నమ్మేసి మీకు మీరుగా మీ జీవితాన్ని అంధకారంలో నెట్టివేసుకునే ప్రయత్నం మాత్రం అసలు చేయకండి. మీరు అనుకున్నవన్నీ కొద్దిపాటి జీవితాన్ని ఆనందంగా గడుపు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. ఎప్పుడు ఏది బాబాకు ఇవ్వాలో అప్పుడు బాగా ఖచ్చితంగా నీకు ఇచ్చే తీరుతాడు. నువ్వు ఏ పని చేసినా సరే అది విజయం పొందేలాగా మీతో ప్రయత్నం చేస్తుంది. ఎవరిని సాయికా కాదు కదా. అంతలా నీలో ఉండే ఈ బాధలు నాకు అన్నీ వస్తాయి. ఎందుకు వస్తాయి చెప్పు బాబా? ఈ కష్టాలు నా చెంతకు ఎందుకు వస్తున్నాయి? నన్ను చూసి ఎందుకు ఊరుకుంటున్నావు? నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు చేసిన కొన్ని కర్మలు అనుభవించకుండా వెళ్ళిపోతాయా చెప్పు? అవన్నీ కూడా అనుభవించాలి కదా. నేను నీతో ఉంటే ఎందుకో తెలుసా? నీ చెడు సమయంలో అంటే నీ సమయం బాగా బాధ కలిగిన సమయంలో మాకు ఎవరు లేరు అని, నాకు తోడు ఎవరు లేరు అని ఆలోచన కానీ ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా నిన్ను రక్షించేది ఎవరు లేరు కదమ్మా. నిన్ను నమ్ముకున్న సాయి మాత్రమే నీకు రక్షణగా చూసుకోగలుగుతాలి. కష్టాల నుండి, సమస్యల నుండి విముక్తి కలిగించాలి. అవసరమైన నీ సమకూర్చడం లేదని బాధపడుతూ ఈ విధంగా ఆలోచించడం ఎప్పటికీ మంచిది కాదు. అసలు ఇంత కష్టకాలంలో కూడా నువ్వు నీ రోజుటి ఇంత ధైర్యంగా నిలబడ్డావు అంటే అందుకున్న సహాయ సహకారాలు నీకు అందలేదని అందుకుంటావా చెప్పు? కాదంటావా? ఒకసారి నువ్వే ఆలోచించుకో. ఆ విషయం నీకు ఏదో ఒక రోజు తప్పకుండా గుర్తొస్తుంది. నీకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా వాటిని నుండి దూరంగా ఉండిపోవద్దు.
నువ్వు ఎప్పుడు పేదరికంలో ఉండవచ్చు, నీ తోడు ఎవరు లేరని నువ్వు కుంగిపోతూ కూడా ఉండవచ్చు. అలాగే నీకు ధైర్యం చెప్పేవారు ఎవరు లేరని బాధపడుతూ ఉండవచ్చు. కానీ నా సహాయం, నా తోడు ఎప్పుడు కూడా నిరంతరం ఉంటుందని గుర్తుంచుకో. నీకు ఎవరు లేకపోయినా నీకు నాకు మధ్య ఈ అవినాభావ సంబంధం ఖచ్చితంగా ఉంటుందని మర్చిపోవద్దు. అందుకే ఏ జన్మలో కలుసుకున్నామో ఈ పరిస్థితిని చూసి రేపటి పరిస్థితిని ఊహించుకోవద్దు, నిరాశ చెందవద్దు. నిన్ను పట్టించిన భగవంతుడికి నీకును స్థితిని మార్చడానికి క్షణం చాలు కదా. కాబట్టి ధైర్యాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. సమయాన్ని సరిగ్గా వినియోగించుకో. తప్పకుండా నీ కుటుంబానికి చూసి ఎంతో సంతోషిస్తారు. ఈ సాయిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోవద్దు. ఇది నీ నుండి కోరుకున్నటువంటి ఒక గొప్ప గురుదక్షిణ. ఆనందంగా ఉండు, ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని నేను నీకు మరలా మరలా చెప్తూ ఉన్నాను. నీ సంకల్పం చాలా గొప్పది. దాని ముందు ఎటువంటి ఏవైనా సరే చాలా చిన్నవిగా కనిపిస్తాయి. అవే బలంతో ముందుకు వెళ్ళు. ఈ నాన్న నీకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. ఈరోజు నీ అదృష్టం గురించి, నీ తలరాత గురించి, నీ అదృష్టంలోని ఎన్నో అద్భుతాలను దాగి ఉన్నాయి. ఇక మీదట నీ జీవితం ఎలా ఉండబోతుందో అంతకు మించినటువంటి సంతోషాలు నీలో ఖచ్చితంగా నువ్వు చూసే తీరుతావు. నీ మనసులో ఉండే అతిపెద్ద కష్టం సమాధానం ఎప్పుడు కూడా చెప్తూ వస్తాను. చాలా జాగ్రత్తగా వింటావని అనుకుంటున్నాను. చెడ్డ రోజులు బ్రతుకుచావు నువ్వు. కొన్ని రోజులు కూడా ఎప్పుడు ఇది అడిగింది లేదు కదా బాబా, నాకు ఈ కష్టకాలం నుంచి ఎప్పుడు నాకు విముక్తి కలిగించేది, నా జీవితంలో సంతోషాలు ఎప్పుడు లేవా అంటూ ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటున్నావు కదా, ఉండేదానివి. ఆ బాధలన్నీ కూడా, ఆ బాధలన్నిటికీ ఒక కారణం ఉంది. కారణం లేకుండా ఏ పని కూడా చేయవు కదా. ఏ కారణం లేకుండా ఏ పరీక్ష కూడా పరీక్షలు పెట్టడు. కారణం ఉంటేనే కాలం అనేది పరీక్ష పెడుతుంది. కానీ ఈ మనసులో తలెత్తింది బాబా, తలెత్తింది, ఇలా ఎందుకు జరిగింది తండ్రి, నాకు ఎందుకు ఇలా అవ్వాలి, నాకు చాలా భయం వేస్తుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, వాటి వల్ల అంటే ఇలా జరుగుతూ ఉండడం వలన నీకు భయపడుతున్నాను, ఇక నాకు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు, ఏం జరుగుతుందో కూడా, ఎలా ఉంటానో కూడా నువ్వు ఎంతగానో బాధపడుతూ ఉన్నావు కదా. ఒక్కొక్కసారి మొదట్లో కూడా బాబా ఈ పరిస్థితి ఏమిటి, నాకు దిక్కు తోచడం లేదు, నాకు చాలా భయంగా ఉంది, కంగారుగా ఉంది, నువ్వైనా నాకు సమాధానం చెప్పు తండ్రి అని నన్ను ఎప్పుడు వేడుకుంటూ ఉన్నావు. నువ్వు చెప్పేవి కానీ నీ మనసు కుదుట పడుతూ నీ చెప్తే కానీ నీ బాబా ఈ మధ్య ఎక్కువగా కళ్ళలోకి వస్తున్నాడని నీకు తెలుసు కదా. కానీ నువ్వు కలలోకి రావడం నాకు చాలా ఆనందంగా కలిగిస్తుంది. కానీ చాలా సంతోషపడ్డాను, నువ్వు నా కలలోకి వచ్చావు, నా బాబా నా కలలోకి వచ్చి నాకు దర్శనమిచ్చాడు. స్వప్న సాక్షాత్కారం ఇస్తానంటూ చాలా ఆనందపడ్డాడు. కానీ నువ్వు కనబడడంతో పాటు కేకలు కూడా వేస్తున్నా బాబా, నన్ను బెదిరిస్తున్నావు. అదే చూస్తూ నాకు బాగా భయంగా ఉంది తండ్రి, గుండెల్లో చాలా ఆందోళనగా ఉంది. బాబా అంటేనే భయం వేస్తుంది, ఎందుకట్లా బెదిరిస్తున్నావు అని నువ్వు నన్ను అడగవచ్చు. కానీ నేను చెప్పినటువంటి సమాధానాన్ని పూర్తిగా విను. నిన్ను ఒక తండ్రిగా ఎప్పుడు కూడా హెచ్చరిస్తూ ఉంటాను. నువ్వు తప్పు ఒప్పులను చేయడం వలన నువ్వు ఎటువంటి దారిలో నీ ప్రయాణాన్ని కొనసాగిస్తావో, ఎటువంటి చెడు దారిలో వెళ్ళడం వల్ల నీ జీవితం అనేది ముగుస్తుందా నాకు తెలుస్తుంది. కాబట్టి నిన్ను కలలోకి వచ్చి నేను అలా హెచ్చరిస్తూ ఉంటాను. అంత మాత్రం చేత నువ్వు భయపడి బెదిరిపోవద్దు. ఈ తండ్రి నీకు ఉండగా ఎప్పుడు కూడా ఎటువంటి దిగులు వద్దు, సంతోషంగా ఉండండి. ఎప్పుడు కూడా నేను చెప్పినటువంటి సందేశాలను పూర్తిగా ఆలకిస్తున్నందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. ఇప్పటికైనా మీ జీవితంలో ఎటువంటి కష్టాలు సమస్యలన్నింటి కూడా మర్చిపోయి జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుందని ముందుగా మీరు నమ్మండి. నాపై అచంచలమైనటువంటి భక్తి, శ్రద్ధ, సబూరి, విశ్వాసం పూర్తిగా ఉన్నటువంటి నీ ప్రేమను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. శ్రద్ధ సబూరిని అలవర్చుకున్న వారికి జీవితంలో ఎప్పుడు కూడా సంతోషం అనేది తప్పకుండా ఉంటుంది. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే గనక చూసి వెళ్ళే వాళ్ళు మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే please like, share, subscribe my channel. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబూరితో కనుక విన్నట్లయితే అంతా మంచే జరుగుతుంది. కాబట్టి మనం చాలా భయంగా ఉంటుంది ఒక్కొక్కసారి మనకు, బాబాగారు ఎందుకు ఇలా భయపెడిస్తున్నారు అని చెప్పేసి మనకు కూడా అర్థం కావడం లేదు కదా. కాబట్టి ఏం జరుగుతుందో కూడా, ఎలా ఉంటానో కూడా, ఎలాగ ఎంతగానో బాధపడుతున్నావు కదా. ఒక్కొక్కసారి మొదట్లో కూడా బాబా ఈ పరిస్థితి ఏంటి, నాకు దిక్కు తోచనటం లేదు, అసలు నాకు అర్థం కావటం లేదు, నాకు భయంగా ఉంది, కంగారుగా ఉంది, నువ్వే నాకు సమాధానం చెప్పు తండ్రి అని నన్ను ఎప్పుడు వేడుకుంటూ ఉంటావు కదా అని చెప్పేసి బాబాగారు అయితే మనసుకు ఎప్పుడు మనకి ఏదో ఒక సందేశాన్ని పంపిస్తూనే ఉంటాడు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి. ఓం సాయిరాం.